వరి పంటలో ఏ రెండు ఏ తెగులు చూసుకున్నా ఏ పురుగు చూసుకున్నా ఒక రెండు దశల్లో ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. సో అందులో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సినవి మనకి రైతు అడిగినట్టు వరిలో అగ్గి తెగులు. సో అలాగే ఈ యొక్క మొగి పురుగు కూడా మనకి వరి పంట నాట్లు వేసిన ప్రధాన పొలము, నారుమడి ప్రధాన పొలము మరియు నాటు అంటే మనకి పూత సమయంలో ఈ మూడు సమయాల్లో కూడా ఈ యొక్క లక్షణాలు అనేది చాలా కనిపించే అవకాశం ఉంది. నారుమడి కంటే కూడా ప్రధాన పొలంలో నాట్లు వేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత ఈ దుబ్బులు చనిపోవడము అనేది చాలా ప్రధానమైన లక్షణం అన్నట్టు. మరి దుబ్బులు చనిపోవడం ఎట్లా గుర్తించాలి? కాండం తొలిచే పురుగు ఆశించిందని ఏ విధంగా రైతులు గమనించాలంటే మనకి ఏదైతే ఆ దుబ్బుల వెంబడి ఉన్న ఆకులు ఎండిపోయినాయి అని గమనించినట్లయితే ఆ దుబ్బుల్లోని ఒక మొగిని మనం ఇట్లా పైకి గుంజినట్టు అంటే పట్టుకొని లాగినట్లయితే ఆ యొక్క సులువుగా రావటం అనేది మన ఈజీగా రావటం అనేది మన ప్రధానమైన లక్షణం అంటూ. సో ఈ విధంగా దుబ్బులు ఎండిపోవటం వల్ల మనకి యొక్క మొక్కల సాంద్రత అనేది గణనీయంగా తగ్గిపోతుంది. కనుక రైతు సోదరులు ఈ కాండం తొలిచే పురుగు రెండు దశల్లో ఆశిస్తుంది. మొదటి దశ మనకి మొగి పురుగులో ముఖ్యంగా దుబ్బులు చనిపోవడం అనే దశ. ఆ తర్వాత రెండో దశ వచ్చేసి మనకి వైట్ ఇయర్స్ దశ అంటారు. వైట్ ఇయర్స్ అంటే మనకి వరి యొక్క పిలకలు అంటే ఏదైతే కంకులు ఉన్నాయో అవి బయటకు వచ్చిన తర్వాత అవన్నీ తెల్లగా మారిపోతాయి. మనకి రైతు భాషలో వాటిని ఏంటంటే ఊస తిరిగిపోయింది, తెల్ల కంకులు వచ్చినాయి అని రైతులు చెప్తుంటారు. సో దీనికి ఏంటంటే రైతుల దగ్గర మనకి ఒక చాలా భిన్నమైన పరిస్థితి ఏంటంటే ఈ యొక్క తెగు ఈ యొక్క పురుగుకి మనం యొక్క నివారణ చర్యలు అనేది ఈ చిరుపొట్ట దశలోనే చేయాలి. ఒకసారి పూత బయటకు వచ్చిన తర్వాత లక్షణాలు గమనించినా కూడా ఎలాంటి పురుగు మందులు అంటే పిచికారీ చేసినా కూడా ప్రయోజనం ఉండదు.